నమస్తే, welcome to Aadhan. నేను మురళి. ప్రేమ ఒక పవిత్రమైన అనుభూతి. నిజానికి ప్రేమ అనేది ఒక అమ్మాయి అబ్బాయి మధ్యనే ఉండాలన్న నియమమేం లేదు. ఓపెన్గా మాట్లాడితే రెండు మనసుల మధ్య స్వచ్ఛమైన భావాలే ప్రేమ. అది ఇద్దరు స్నేహితుల మధ్య అయినా, భార్యాభర్తల మధ్య అయినా, ఒక యువతి యువకుడి మధ్యనైనా, ఆ మాటకొస్తే బంధం ఏదైనా కావచ్చు. అనుబంధం పేరు ప్రేమే. ఒక ప్రముఖ సంస్థ నిర్వహించిన అధ్యయనం ప్రకారం భారతదేశంలో ప్రతి లక్ష మంది యువతలో 15,000 మంది ప్రేమలో ఉన్నట్లు తెలుస్తోంది. నిజానికి 1990కి ముందు భారతదేశంలో ప్రేమ పెళ్లిళ్ళు అనేవి చాలా అరుదుగా జరిగేవి. అప్పటి యువతకు 13 నుంచి 18 ఏళ్ల మధ్యలోనే పెళ్లిళ్ళు చేయడం వల్ల వారికి ప్రేమ లాంటి ఆలోచనలు కూడా కలిగేది కాదు. ఒకవేళ కలిగినా ఆ భావాలను వ్యక్తపరిచేలోపే వారికి పెళ్లిళ్ళు చేసేసేవారు తల్లిదండ్రులు. అందువల్ల అప్పట్లో ప్రేమ పెళ్లిళ్ళు, ప్రేమ పేరిట మోసాలు, ప్రేమ పేరిట హత్యలు, ఆత్మహత్యలు అనేవి పెద్దగా ఉండేవి కావు. కట్ చేస్తే 3 దశాబ్దాల తర్వాత ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రేమ వివాహాలు గణనీయంగా పెరిగాయి. మారుతున్న జీవన ప్రమాణాలు, సోషల్ మీడియా వాడకం, స్వేచ్ఛ పేరిట తల్లిదండ్రుల మాటలను పిల్లలు ఖాతరు చేయకపోవడం, చెడు వ్యసనాలకు బానిసలవడం, ప్రేమ సినిమాలు విపరీతంగా ఆకర్షించడం, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కారణాలు నేటి యువతను ప్రేమ వైపు ఆకర్షితులయ్యేలా చేస్తోంది. 13 ఏళ్లు దాటగానే యువత ప్రేమ అంటూ తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఉన్నతమైన చదువుల కోసం భవిష్యత్ ప్రణాళికలు రచించుకోవాల్సిన వయసులో చెడు వ్యసనాలకు అలవాటు పడి తమ జీవితాలను మొగ్గలోనే తుంచేసుకుంటున్న వారు ఎంతమందో. తెలిసి తెలియని వయసులో ప్రేమ అనే ఆకర్షణలో పడి ఎంతోమంది యువత తమ తల్లిదండ్రులకు దూరంగా వెళ్లడమే కాక మరికొంతమంది ఏకంగా భూమికే దూరం అయిపోతున్నారు. పైన మనం చెప్పుకున్నట్లుగా ప్రేమ అనేది నిజంగానే ఒక పవిత్రమైన అనుభూతి. కానీ అది ఎప్పటి వరకు? మనం పవిత్రంగా ఉన్నంత వరకు మాత్రమే. కానీ నేటి యువతలో అందరూ అని చెప్పలేం. కానీ కొంతమంది ప్రేమ అనే బంధాన్ని శారీరక బంధం అనుభూతిగానే భావిస్తూ ఉండడంతో ఇక్కడే అనర్థాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకరిపై ఒకరికి వ్యామోహం తీరిన తర్వాత పరస్పర గొడవలు, లేకుంటే మోసం చేశారని ఆత్మహత్య చేసుకోవడం, లేకుంటే మోసపోయామని భావించి హత్య చేయడం సర్వసాధారణంగా మారింది. నిత్యం రాష్ట్రంలో ఏదో ఒక మూలన ప్రేమ వల్ల ఆత్మహత్య చేసుకున్నారనో లేకపోతే ప్రేమకు అంగీకరించలేదనో హత్య చేశారనే వార్తలు వింటూనే ఉన్నాం. తాజాగా హైదరాబాద్లోని మియాపూర్కు చెందిన 17 సంవత్సరాల యువతి తల్లిదండ్రులను కాదనుకొని ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక వ్యక్తి వెంట వెళ్ళిపోయింది. 10 రోజులు గడిచాయి. ఆ అమ్మాయితో శారీరకంగా సంబంధాన్ని ఏర్పరచుకున్నాడు ఆ వ్యక్తి. ఆ అమ్మాయి పెళ్లి చేసుకుందామని చెప్పడంతో ఏకంగా ప్రాణాలే తీసేశాడు. బాలికతో నిందితుడికి ఇన్స్టాగ్రామ్లో 5 నెలల క్రితం పరిచయం ఏర్పడినట్లు సమాచారం. వీరిద్దరూ 5 నెలల క్రితం ఫలక్నుమాలోని ఓ ఆలయం వద్ద మొదటిసారి కలుసుకున్నట్లు తెలుస్తోంది. ఆ సమయంలో విఘ్నేష్ ప్రపోజ్ చేయగా బాలిక అంగీకరించింది. ఆ తర్వాత తరచూ చాటింగ్ చేసుకున్న వీరిద్దరూ ప్రేమలో మునిగి తేలారు.
ఈ క్రమంలోనే తనతో వచ్చేయాలని విఘ్నేష్ కోరగా అతడి మాటలను నమ్మిన యువతి వెళ్ళిపోయింది. 10 రోజుల శారీరక బంధం తరువాత ఆ యువతి ఇతరులతో చాటింగ్ చేస్తోందని విఘ్నేష్ అనుమానపడటం మొదలుపెట్టాడు. దీంతో ఇద్దరి మధ్య గొడవలు మొదలై తారాస్థాయికి చేరాయి. ఆమె పెళ్లి చేసుకోవాలని నిలదీయడంతో విఘ్నేష్ హత్య చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ స్నేహితులు కళ్యాణి, సాకేత్ పెళ్లి చేసుకుని హత్య చేయాలని, అలా చేస్తే అనుమానం రాదని సలహా ఇచ్చారు. వారి సూచన మేరకు విఘ్నేష్ పెళ్లి చేసుకుని హత్య చేశాడు. అనంతరం ఏం తెలియనట్లు నటించాడు. బాలిక కనిపించడం లేదని ఆమె తల్లిదండ్రులను నమ్మించే ప్రయత్నం చేయగా వారు పోలీసులను ఆశ్రయించారు. ఇంకేముంది, తీగ లాగితే డొంక మొత్తం కదిలినట్లు విఘ్నేష్ను గట్టిగానే నిలదీసేసరికి జరిగింది మొత్తం బయట కక్కాడు. 17 ఏళ్ల వయసు, ప్రేమంటే ఏంటో సరిగ్గా తెలియని వయసు. కానీ ఆమెను మాటలతో నమ్మబలికి శారీరకంగా లోబరుచుకొని ప్రాణాలు తీశాడు దుర్మార్గుడు. తాజాగా విశాఖపట్నంలో న్యాయ విద్య చదువుతోన్న విద్యార్థినిపై సామూహిక అత్యాచారం జరిగిందనే వార్త కలకలం రేపింది. ఆమె ప్రియుడే నమ్మించి మోసం చేసి ఇతరులతో కలిసి బలాత్కారం చేశాడు. ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపింది. ఆ యువతి ఒక లా విద్యార్థి. సహజంగానే చదువుకునే క్రమంలో సహచర స్నేహితులతో పరిచయం ఏర్పడింది. కొన్నాళ్లకు ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే పెళ్లి చేసుకుంటానని ఆమెను నమ్మించిన యువకుడు ఈ ఏడాది ఆగస్టు 10న కంబాలకొండకు ఆమెను తీసుకువెళ్లాడు. అక్కడ ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అంతటితో ఆగని నిందితుడు అదే నెలలో తన స్నేహితుడి ఇంట్లో బాధితురాలపై మరోసారి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అతని స్నేహితులు ముగ్గురు కూడా ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డారు. ఇదంతా వీడియో తీసిన నిందితులు దీని ఆధారంగా బెదిరిస్తూ పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డారు. అయితే రోజు రోజుకు ఈ వేధింపులు ఎక్కువ కావడంతో బాధితురాలు భరించలేకపోయింది, ఆత్మహత్యకు యత్నించింది. ఇదంతా చూసిన తర్వాత మనం ఎవరిని నిందించాలి? నమ్మించి ప్రేమించిన పాపానికి స్నేహితులతో బలాత్కారం చేయించిన చీడ పురుగుని మన న్యాయ వ్యవస్థలు ఏం చేయాలి? చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతోంది. జరుగుతున్న అఘాయిత్యాలను మనసులో ఉంచుకొని మనమే జాగ్రత్త వహించాలి. కొన్ని తాత్కాలిక బాధల కోసము, కొందరు తాత్కాలిక వ్యక్తుల కోసము మనం ప్రాణాలు తీసుకోవడము, పక్కవారి ప్రాణాలు తీయాలనుకోవడము సరైన నిర్ణయం కాదు. ఉన్నది ఒకటే ఒక జీవితం. మనం బ్రతుకుదాం, మన తోటివారిని బ్రతకనిద్దాం.